గదిలో నేల నిండా పరిచిన ఖరీదైన కార్పెట్, మధ్య గదిలో ఖరీదైన సోఫా. సోఫాలో లక్షాధికారి వెంకటేశ్వర్లు. ఆయనకెదురుగా 25 ఏళ్ల యువకుడు రామ్ కుమార్. అతడు చేతులు కట్టుకుని నిలబడి ఉన్నాడు. అతడు కొద్దిగా వణుకుతున్నాడు. వెంకటేశ్వర్లు రామ్ కుమార్ వంక కఠినంగా చూస్తున్నాడు. గది గోడలకు మూడు పక్కల పోస్టర్లు. ఆ పోస్టర్లలో తుపాకీ యోధులు తుపాకులు గురిపెట్టి లక్ష్యాన్ని చూస్తున్నారు. వెంకటేశ్వర్లు కళ్ళు గురిపెట్టిన తుపాకీల్లా ఉన్నాయి. నిన్నెందుకు పిలిచానో తెలుసా? అన్నాడు వెంకటేశ్వర్లు. రామ్ కుమార్ అడ్డంగా తల ఊపాడు. ఉదయం ఏం జరిగిందో అమ్మాయి చెప్పింది. అప్పుడే స్నానం చేసి వచ్చి అద్దం ముందు నిలబడి బట్టలు మార్చుకుంటున్న సురేఖను ఆ గదిలోకి ప్రవేశించి చూశాడు రామ్ కుమార్. ఆమె అరిచిన వెంటనే అక్కడి నుంచి కదిలలేదు. రామ్ కుమార్ తల వంచుకొని పొరపాటయింది అన్నాడు. పొరపాటు నీది కాదు, వయసుది అన్నాడు వెంకటేశ్వర్లు. రామ్ కుమార్ తలెత్తి వెంకటేశ్వర్లని చూశాడు. అతడి శరీరంలో వణుకు కొంత తగ్గింది. అయినా నాది తప్పే. సురేఖ గదిలోకి పురుషులకు ప్రవేశం లేదు. ఆఖరికి ఆమె అన్నకు కూడా. తండ్రి కూడా ఆమెతో మాట్లాడాలనుకుంటే ఇంటర్కామ్ ద్వారా పిలుస్తాడు. అలాంటి గదిలోకి రామ్ కుమార్ ప్రవేశించాడు. అతడు వెంకటేశ్వర్లకి పర్సనల్ సెక్రటరీ. అయిన వాళ్ళను వదిలి వెంకటేశ్వర్లతో పాటు ఆయన ఇంట్లోనే ఓ గదిలో ఉంటున్నాడు. తప్పు నీది కాదు, నీ పేదరికానిది అన్నాడు వెంకటేశ్వర్లు. రామ్ కుమార్కి తన యజమాని ఏం చెబుతున్నాడో అర్థం కాక మళ్ళీ తల వంచుకున్నాడు. నాకు సంబంధించినంత వరకు సురేఖ నా కూతురు. నీకు సంబంధించినంత వరకు వయసులో ఉన్న ఒక అందమైన అమ్మాయి. ఇద్దరూ ఒకే ఇంట్లో తిరుగుతున్నారు. ఆకర్షణ అసహజం కాదు. అయితే ఒక్క విషయం, నువ్వు సురేఖను ప్రేమిస్తున్నావా? తెలియదు అన్నాడు. అనడానికి భయపడుతున్నావు, తటపటాయిస్తున్నావు. నా ఎదురుగా నా కూతుర్ని ప్రేమిస్తున్నానని చెప్పే ధైర్యం కూడా నీకు లేదు. అయినా సరే సురేఖను పెళ్లి చేసుకోమని నేను నీకు చెబుతాను, ఒప్పుకుంటావా? రామ్ కుమార్ తెల్లబోయి తలెత్తి వెంకటేశ్వర్లని చూశాడు. ఆమె అతనితో చూపులు కలపలేకపోయాడు. మళ్ళీ తలదించుకున్నాడు. అయితే అతడి ఆశ్చర్యం ఆనందంగా మారింది. చెప్పు, సురేఖతో పెళ్లికి ఒప్పుకుంటావా? అన్నాడు. వెరీ గుడ్ అన్నాడు. ముందుగా ఒక విషయం చెప్పు నాకు. అసలు నువ్వు సురేఖ గదికి ఎందుకు వెళ్ళావు? ఏ ఉద్దేశంతో వెళ్ళావు? సురేఖ ప్రవర్తన సరైనది కాదని రామ్ కుమార్ విన్నాడు. ఆమె పురుషులతో విచ్చలవిడిగా తిరుగుతుందని, శీలానికి ప్రాముఖ్యత ఇవ్వదని అనుకునేందుకు నిదర్శనాలున్నాయి అతడి వద్ద. రామ్ కుమార్ అందంగా ఆకర్షణీయంగా ఉంటాడు. అయినా సురేఖ ఎప్పుడూ అతన్ని కన్నెత్తి చూడలేదు, పన్నెత్తి పలకరించలేదు. రామ్ కుమార్కి సురేఖపై ఆశలు బయలుదేరాయి. ఆమె తనను పట్టించుకోవడం లేదని అతనికి బాధగా ఉంది. ఒకసారి ఆమె ప్రత్యేకంగా తన గురించే ఆలోచించే పరిస్థితి కల్పించాలని అనుకున్నాడు అతడు. అందుకు ఆమె గదికి వెళ్ళడం ఒకటే మంచి ఉపాయం అనిపించింది. ఎలాగూ వెళుతున్నప్పుడు మంచి వయసులో మంచి సమయంలో వెళ్ళాలనుకున్నాడు. సురేఖ ఏ సమయంలో స్నానం చేస్తుందో అతడికి తెలుసు. అలాగే అనుకున్న సమయానికి వెళ్ళాడు. ఈ విషయం యజమానికి ఎలా చెప్పగలడు? ఆమె నాతో ఎన్నడూ మాట్లాడలేదు. ఎందుకో అడిగి తెలుసుకోవాలనిపించింది అన్నాడు రామ్ కుమార్. ఆమె నీతో ఎందుకు మాట్లాడాలనుకున్నావు? చెప్పలేను, కానీ ఆమె అంటే నాకు ఆకర్షణ ఉంది. రామ్ కుమార్ కాస్త ధైర్యం చేశాడు. ఆమె గదిలోకి అడుగు పెట్టే ముందు నీ అంతస్తేమిటో ఆలోచించావా? లేదు. మీ ఇద్దరికీ పెళ్ళయ్యే అవకాశం లేదని ఊహించలేకపోయావా? సార్, ఆకర్షణ తప్ప నా బుర్రలో మరేమీ లేదు. ఆమెతో మాట్లాడాలనుకున్నాను తప్ప నా మనస్సులో వేరే ఉద్దేశం ఏమీ లేదు అన్నాడు రామ్ కుమార్. నువ్వు నిజమే చెబుతున్నావని నమ్ముతున్నాను. అయితే నేను ఒక నిజం చెబుతున్నాను, జాగ్రత్తగా విను అన్నాడు. రామ్ కుమార్ మనస్సులో కుతూహలం లేగింది. యజమాని ఏం చెబుతాడోనని అతడు చెవులు రిక్కరించాడు. నేను ఐశ్వర్యంలో పుట్టి పెరిగాను. కానీ నా తండ్రి అంతులేని పేదరికం అనుభవించాకనే ఐశ్వర్యవంతుడయ్యాడు. ఆయన నాతో డబ్బును కాక తెలివిని నమ్ముకో, డబ్బు నిలబడుతుంది అంటూ ఉండేవాడు. ఆ మాటలు నాకు బాగా వంట పట్టాయి. నేను తెలివినే నమ్ముతాను. నీలో తెలివి ఉంటే నిన్ను నా ఇంటి అల్లుని చేసుకుంటాను. అయితే ఆ విషయం పరీక్షించాలి. రామ్ కుమార్కి ఉత్సాహం వచ్చింది. సార్, మీ పరీక్షకి తప్పక నిలబడతాను. నా తెలివి నిరూపించుకుంటాను అన్నాడు. అయితే ఒక విషయం, సురేఖను నువ్వు ప్రేమిస్తున్నావు. అయితే ఆమె నిన్ను ప్రేమిస్తుందో లేదో తెలుసుకున్నావా? తెలుసుకోవాలనే ఆమె గదికి వెళ్ళాను. పోనీ ఇప్పుడైనా తెలుసుకున్నావా? ఇంకా తెలియదు. నువ్వు ఆమె గదికి వెళ్ళావు, ఆమె నాకు ఫిర్యాదు చేసింది అంటే ఆమెకు నీపై ప్రేమ ఉన్నట్టా లేనట్టా? రామ్ కుమార్ తడబడి, ముసలాడు చాలా తెలివిగా మాట్లాడుతున్నాడు, నేను జాగ్రత్తగా ఉండాలి అనుకున్నాడు. పైకి మాత్రం నా గురించి మీ అభిప్రాయం తెలుసుకునేందుకు ఆ పని చేసి ఉండవచ్చు అన్నాడు.
ఆమె నిన్ను ఉద్యోగంలో నుంచి తీసేయమంది అన్నాడు వెంకటేశ్వర్లు. మీరు నన్ను ఉద్యోగంలో నుంచి తీసివేయకపోయినా ఆమె నొక్కించదు. తనా మాత్రం తీవ్రంగా రియాక్ట్ కాకపోతే బాగుండదు కదా అన్నాడు రామ్ కుమార్. సురేఖ నటించిందని నువ్వు అనుకుంటే అది నీ భ్రమ. నీ విషయంలో ఆమె చాలా తీవ్రంగా రియాక్ట్ అయ్యింది అన్నాడు వెంకటేశ్వర్లు. ఎందుకని? మన చేతి కింద నీళ్లు తాగే మనిషికెంత ధైర్యం అని ఆగ్రహించింది సురేఖ అన్నాడు వెంకటేశ్వర్లు. సురేఖ పేరు చెప్పి తను అనదలుచుకున్న మాటలు వెంకటేశ్వర్లు చెబుతున్నాడా అని రామ్ కుమార్కి అనిపించింది. అయినప్పటికీ ధైర్యం చేసి మీ అభిప్రాయం మీది, నా అభిప్రాయం నాది అన్నాడు. వెంకటేశ్వర్లు ఇచ్చిన చనువు అతడికి ఆ ధైర్యాన్ని ఇచ్చింది. నీ అభిప్రాయానికి నేను కారణం తెలుసుకోవచ్చా? మీరు సురేఖ మాటలకు చాలా విలువనిస్తారు. ఆమె తీవ్రంగా రియాక్ట్ అయ్యి ఉంటే మీరు నాతో ఇంత మృదువుగా మాట్లాడి ఉండేవారు కాదు అన్నాడు రామ్ కుమార్. తెలివైన వాడివే అన్నాడు వెంకటేశ్వర్లు. తానిప్పుడు సురేఖను పెళ్లాడేసినంత ఆనందం పొందాడు రామ్ కుమార్. కానీ నిజం చెబుతున్నాను, నీ విషయంలో సురేఖ చాలా తీవ్రంగా రియాక్ట్ అయ్యింది. అయినా నీతో నేను మృదువుగా మాట్లాడడానికి కారణం వేరే ఉంది అని వెంకటేశ్వర్లు ఒక్క క్షణం ఆగి మళ్ళీ చెప్పడం ప్రారంభించాడు. గతంలో కూడా ఇలాంటి సంఘటనలు ఒకటి రెండు జరిగాయి. ఎప్పుడూ ఆమె ఇంత తీవ్రంగా రియాక్ట్ అవ్వలేదు. ఇప్పుడు ఇంత తీవ్రంగా రియాక్ట్ అయ్యిందంటే అందుకేదో కారణం ఉండాలి. ఊహించగలవా? ఆమె గదిలోకి కన్న తండ్రి కూడా అడుగుపెట్టడు. ఆ విధంగా నేను చేసినది క్షమించరాని నేరం అన్నాడు రామ్ కుమార్. నిజమే, కానీ సురేఖ కోపానికి అసలు కారణం అది కాదు. అది నీకు అర్థం కావాలంటే ముందు నీవు స్త్రీతత్వాన్ని అర్థం చేసుకోవాలి అన్నాడు వెంకటేశ్వర్లు. స్త్రీ తన కోసం కాక తన వారి కోసం జీవించే ఆదర్శ త్యాగమూర్తి. ఈ సృష్టి రహస్యమంతా స్త్రీ త్యాగంలోనే ఇమిడి ఉంది. ఇంతకాలం సురేఖ ఎవరినీ ప్రేమించలేదు. ఇటీవల ఆమె ఎవరినో ప్రేమించింది. ఎప్పుడైతే ప్రేమలో పడిందో ఆమె తన శరీరం తనది కాదని తన ప్రియుడని భావిస్తుంది. తన శరీరం మీద ఎవరు వాంఛ పెంచుకున్నా ఆమె సహించి క్షమించగలదు. తన ప్రియుడి శరీరంపై ఎవరు మోజుపడినా ఆమె భరించలేదు. నీ విషయంలో అదే జరిగింది అన్నాడు వెంకటేశ్వర్లు. అతడెవరో మీకు తెలుసా? తెలియదు. నువ్వు మాత్రం కాదని నాకు తెలుసు అని రామ్ కుమార్. సురేఖ ప్రియుడెవరో నువ్వు తెలుసుకొని నాకు చెప్పాలి అన్నాడు వెంకటేశ్వర్లు.
ఎందుకు? సురేఖ తన ప్రేమను రహస్యంగా ఉంచింది. అంటే ఆమె ప్రేమ నందుకున్న యువకుడికి బహిరంగంగా ఆమెను ప్రేమించే అర్హత లేదు. ఆ ప్రేమికుడికి నా ఎదుట నిలబడి మాట్లాడే ధైర్యం లేదు. అతడెవరో తెలుసుకోవడం వల్ల మీకేం ప్రయోజనం? చాలా ప్రయోజనం ఉంది అన్నాడు వెంకటేశ్వర్లు. నా కూతుర్ని నాకు తెలియకుండా ప్రేమించడం వల్ల ఎలాంటి పర్యవసానం ఉంటుందో ప్రపంచానికి తెలియాలి. మీరు మీ అమ్మాయిని ప్రాణప్రదంగా ప్రేమిస్తున్నారు. ఆమె ప్రేమను ఎలాగూ తిరస్కరించలేదు అన్నాడు. ఆ పొరపాటు, ఆ అభిప్రాయాన్ని తుడిచిపెట్టడం కోసం ఆ ప్రేమికుణ్ణి కాలరాస్తాను అన్నాడు వెంకటేశ్వర్లు. క్షమించాలి, ఇందుకు నేను సహకరించలేను. ఎందుకని? ఇతరులకు ప్రమాదం కలిగించే పనులు నేను చెయ్యలేను. అందువల్ల నీకే ప్రమాదం ఏర్పడితే అంటే అన్నాడు రామ్ కుమార్ ఆశ్చర్యంగా, భయంగా. నేను నీ తెలివిని పరీక్షించాలనుకుంటున్నాను. అందుకు సరిగ్గా వారం రోజులు టైం ఇస్తున్నాను. ఈ వారం రోజుల్లో నువ్వు సురేఖ ప్రియుడెవరో తెలుసుకోవడమే కాక సురేఖకు అతడిపై ద్వేషభావాన్ని కలిగించి నిన్ను ప్రేమించేలా చేసుకోవాలి. అప్పుడు నేను నిన్ను ఇంటల్లుని చేసుకుంటాను. నువ్వు సురేఖ ప్రియుడెవరో తెలుసుకోకపోతే శాశ్వతంగా ఒక బంగారు అవకాశాన్ని పోగొట్టుకుంటావు. అది ప్రమాదమే కదా. రామ్ కుమార్ ఆయన కళ్ళల్లోకి సూటిగా చూశాడు. తనకి ఇటువంటి సవాలు ఎదురవుతుందని అనుకోలేదతడు. ప్రయత్నిస్తాను అన్నాడతడు. ఆలోచించుకో, ఇది నీ తెలివికి పరీక్ష. వారం రోజుల్లో అనుకున్నది సాధించలేకపోయావా నీ ఉద్యోగం ఊడినట్టే. రామ్ కుమార్ తెల్లబోయి, ఈ సవాలుకు నా ఉద్యోగానికి ముడిపెడుతున్నారా అన్నాడు. అవును, సురేఖను ప్రేమించే ముందు నీ అర్హత నువ్వు చూసుకోవాలి. అనాలోచితంగా వీరోచిత కార్యాలు చేయాలనుకునే వారికి నా వద్ద స్థానం లేదు. నీ అర్హతని నిరూపించుకునేందుకు నీకు వారం రోజులు మాత్రమే టైం ఉంది. నీ ఖర్చులకు అవసరం అవుతుందని కొంత డబ్బు కూడా ఇస్తున్నాను అన్నాడు వెంకటేశ్వర్లు. ఆయన తన జోబిలో నుంచి ఓ గోధుమ రంగు కవర్ తీసి రామ్ కుమార్కి అందించాడు. అతడది విప్పి చూశాడు. అందులో 6,000 ఉన్నాయి. ఇప్పట్లో నాకు ఖర్చులేమున్నాయి అన్నాడు రామ్ కుమార్. ఏమిటా అని ఒక అజ్ఞాత వ్యక్తిని వెతికి పట్టుకోవాలి. అందుకు ఎల్లకాలం సురేఖను అంటిపెట్టుకొని ఉండాలి. పట్టుకున్న వ్యక్తిపై సురేఖకు ద్వేషం కలిగించాలి. నీపై ప్రేమను పుట్టించాలి. వీటన్నింటికీ ఎన్నో ప్రాంతాలు తిరగాలి, ఎన్నో నాటకాలు ఆడాలి. అందుకు బోలెడు ఖర్చవుతుంది. నిజానికి 6,000 సరిపోదనుకోను, కానీ నేనింత మాత్రమే నీకు ఇవ్వగలను. ఆపై నీ తెలివి ఉపయోగించాలి.
అన్నాడు వెంకటేశ్వర్లు. రామ్ కుమార్ సరే అన్నాడు. జరిగిన విషయాన్ని నెమరు వేసుకుంటూ రామ్ కుమార్ గదిలోకి వెళ్ళాడు. అప్పుడే ఒక పనివాడు అతన్ని సమీపించి, సార్, టెలిగ్రామ్ వచ్చింది మీకు అన్నాడు. రామ్ కుమార్ టెలిగ్రామ్ అందుకొని చదివాడు. Mother serious, start immediately. Telegram అతడి తండ్రి ఇచ్చాడు. రామ్ కుమార్కు కాళ్ళు చేతులు ఆడలేదు. అతడు వెంటనే వెంకటేశ్వర్లను కలుసుకున్నాడు. ఆయన విషయం విని, వారం రోజుల వరకు నీవు సెలవు తీసుకోవాల్సిన అవసరం లేదు. నీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళవచ్చు. అయితే సవాలుకు నేనిచ్చిన గడువులో ఒక్కరోజు కూడా నేను తగ్గించేది లేదు. ఆపై నీ ఇష్టం అన్నాడు. అయితే వెంకటేశ్వర్లు అతని వద్ద సెలవు తీసుకొని మళ్ళీ తన గదికి వెళ్ళి కాసేపు నిదానంగా ఆలోచించాడు. ఆ టెలిగ్రామ్ వెంకటేశ్వర్లు సవాలుతో తన్నోడించడానికి ఆడుతున్న నాటకం కాదు కదా అని కూడా రామ్కుమార్కి అనుమానం వచ్చింది. మరోసారి అతడు టెలిగ్రామ్ని పరీక్షించాడు. దాని మీద వివరాలను బట్టి నిస్సందేహంగా తన ఊరి పోస్టాఫీస్ నుంచే వచ్చింది. వెంకటేశ్వర్లు ఎవరికైనా ఫోన్ చేసి అక్కడి నుంచి టెలిగ్రామ్ ఇప్పించాడేమో. ఆయన ఎంతకైనా సమర్థుడు. అయితే కన్నతల్లి విషయంలో రిస్క్ తీసుకోదలుచుకోలేదు రామ్ కుమార్. ఉన్న పళంగా అతడు తన ఊరు బయలుదేరాడు. అక్కడి నుంచి 8 గంటల బస్సు ప్రయాణం. రాత్రి 10 అయ్యేసరికల్లా రామ్ కుమార్ తన ఇల్లు చేరాడు. ఇంట్లో తల్లి నిక్షేపంలా ఉంది. అసలు గుమ్మంలో ఎదుటపడి అతన్ని పలకరించిందామె. రామ్ కుమార్ తెల్లబోయి, నువ్వు క్షేమంగానే ఉన్నావా అన్నాడు. తల్లి ఆప్యాయంగా అతని వంక చూసి, అయితే టెలిగ్రామ్ అందిందన్నమాట అని, ఏమండోయ్ మన రాంబాబు వచ్చాడు అంటూ కేక పెట్టింది. ఆ కేకకు బదులుగా లోపల నుంచి ఇద్దరు చెల్లెళ్ళు ఒక తమ్ముడు వచ్చారు. వారి వెనక నెమ్మదిగా వచ్చాడు రామ్ కుమార్ తండ్రి. ఈలోగా తల్లి అతన్ని కుశల ప్రశ్నలు వేచి కుర్చీలో కూర్చోబెట్టింది. టెలిగ్రామ్ మీరే ఇచ్చారా అన్నాడు రామ్ కుమార్ అందర్నీ ఉద్దేశించింది. ఇచ్చింది నేను, కానీ ఇవ్వమన్నది మీ అమ్మ అన్నాడు తండ్రి. ఎందుకలా ఇచ్చారు? నేనెంత కంగారు పడతానో తెలియదా అన్నాడు రామ్ కుమార్ చిరాగ్గా. చూశారా వాడికి నేనంటే ఎంత ప్రేమో అంది తల్లి. ప్రేమ సంగతి సరేనమ్మా, ఇలాంటి పనులు చేయడం వల్ల నిజమేదో అబద్ధమేదో తెలియక ఒక్కొక్కసారి ఏదైనా అయినా నిర్లక్ష్యం చేసే పరిస్థితి ఏర్పడుతుంది అన్నాడు రామ్ కుమార్. నాకు తెలుసురా, కానీ ఎన్ని ఉత్తరాలు రాసినా పెళ్లి గురించి నువ్వేమీ మాట్లాడడం లేదు, ఇక్కడికి రావడం లేదు.
అందుకని నేనే అలా టెలిగ్రామ్ ఇవ్వమన్నాను. చాలా పొరపాటు చేశావమ్మా. అవతల కొంప మునిగే పనులున్నాయి. నీ టెలిగ్రామ్ చూసుకొని అన్నీ వదులుకొని ఉన్న పలంగా వచ్చాను. అయితే రేపు పొద్దున్నే ఫస్ట్ బస్సులో తిరిగి వెళ్ళిపోతాను అన్నాడు. వీల్లేదు, నువ్వు 4 రోజులు ఇంకా ఇక్కడే ఉండాలి అంది తల్లి. ఎందుకని? నీకు పెళ్లి చూపులు ఏర్పాటు జరుగుతున్నాయి. యువతల పెళ్లి చూపులు అనుకుంటే అవతల ఉద్యోగమే పోవచ్చు నాకు. ఆ విషయం ఆలోచించావా అమ్మా? తల్లి అతడి వంక నిర్లక్ష్యంగా చూసింది. అక్కడున్న మిగతా నలుగురు మనుషులు శిలాప్రతి మళ్ళా నిలబడి తల్లి కొడుకుల సంభాషణ వింటున్నారు. అమ్మా, రేపొద్దున్నే నేను పోతున్నాను అన్నాడు. వెళ్ళవు. వెళ్ళకపోతే నా ఉద్యోగం పోతుంది. పోతే పోని. అమ్మా, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుసా అన్నాడు రామ్ కుమార్. ముందు నేను పూర్తిగా చెప్పేది విను అందతడి తల్లి. సీతాపతి వారికి దూరపు బంధువు. ఇటీవలే ఆయన వ్యాపారంలోకి దిగి ప్రింటింగ్ ప్రెస్ పెట్టాడు. అనుకోకుండా 2 నెలల క్రితం యాక్సిడెంట్లో చేసి మంచం పట్టాడు. అందాక వ్యాపారం చూడ్డానికి ఓ మనిషిని పెట్టుకున్నాడు. అయితే ఆయన నమ్మకస్తుడైన మనిషి కోసం చూస్తున్నాడు. ఆయన ఒక్కగానొక్క కూతురు. ఆ కూతుర్ని పెళ్లి చేసి అతనికి వ్యాపారం అప్పచెప్పాలని అనుకుంటున్నాడు. నాకు ఇల్లరికం ఇష్టం లేదు అన్నాడు. ఆయన చాలా మర్యాదస్తుడురా పాపం, అలాంటి షరతులేమీ లేవు. నిన్న ఆయన ఇల్లరికం ఉండబడడం లేదు. మేనేజర్గా నిన్న అపాయింట్మెంట్ చేసి నెల జీతం తీసుకోమంటున్నాడు. నువ్వు వేరే కాపురం పెట్టవచ్చు. జీతం ఎంత ఇస్తాడట? ఆరంభంలో 1500 నెలకు. అమ్మా, నీకు తెలుసు కదా, ప్రస్తుతం నా జీతం 2000. వెర్రి నాయనా, నామకా జీతం గాని ఆ ప్రెస్ నీదే కదా. అయితే నేను చెప్పేది కూడా వినమ్మా. నా యజమాని వెంకటేశ్వరులు, ఆయన కూడా తన కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేస్తానంటున్నాడు. రామ్ కుమార్ తల్లి ఉలిక్కిపడినా వాళ్ళు మనవాళ్లేనా అని కూడా అంది వెంటనే. ఈ రోజుల్లో ఇంకా కులాలు మతాలు ఏమిటమ్మా? ఈ రోజులు ఆ రోజులు అని లేదు. మనిషి బతికున్నంతకాలం కులాలు మతాలు ఉంటాయి అంటూ మొదటిసారిగా రామ్ కుమార్ తండ్రి పెదవి విప్పాడు. కులం కాని కులం చేసుకునేందుకు నీకేం కర్మరా? చదువుంది, రూపముంది, తెలివుంది. ఆ సీతాపతి 50,000 కట్నమిచ్చి వియ్యపురాలు ఆడపడుచు లాంఛనాలతో ఘనంగా పెళ్లి చేస్తానంటున్నాడు. మన సంప్రదాయం చూసి, నీ బుద్ధి చూసి ఆయన మోజు పడుతున్నాడు తప్ప ఆయనకు అల్లులు దొరక్క కాదు.
అంది రామ్ కుమార్ తండ్రి. కానీ అమ్మ, మా వెంకటేశ్వర్లు ఇలాంటి ప్రెస్ ఓనర్లు 100 మందిని బజార్లో పెట్టి వేలం వెయ్యగలడు. నాకా ఇంటి అల్లుడినయ్యే అవకాశం పోగొట్టొద్దు. కాస్త నిదానంగా ఆలోచించండి అన్నాడు రామ్ కుమార్. ఇందులో ఆలోచించడానికి ఏమీ లేదు. నువ్వు నా మాట కాదంటే నా మీద ఒట్టే అని రామ్ కుమార్ తండ్రి అతనికి మరో మాట అవకాశం మాట్లాడే అవకాశం ఇవ్వకుండా లోపలికి వెళ్ళిపోయింది. రామ్ కుమార్ తెల్లబోయి అటే చూస్తూ ఉండిపోయాడు. తల్లి ఒట్టు నడినంత వరకు నిర్లక్ష్యం చేయలేదు. రైల్వే స్టేషన్లో కారు సిద్ధంగా ఉంది. అందులో నుంచి సీతాపతి దిగి రామ్ కుమార్ కుటుంబ సభ్యులందరినీ గౌరవంగా ఆహ్వానించి కారెక్కాడు. మీ వంట్లో కలాసాగా ఉంటుందా అన్నాడు రామ్ కుమార్ తండ్రి. ఏం కులాసాలేండి, మిమ్మల్ని చూసి కొండంత బలం వచ్చింది. ఏదో అడపాదడపా ఇలా తిరగడానికే తప్ప అట్టే ఇల్లు కదిలే అవకాశం లేదు నాకు అన్నాడు సీతాపతి. రామ్ కుమార్ కూడా ఆయన్ను చూస్తే చిరాగ్గా అనిపిస్తుంది. ఆయన మాటలు వింటుంటే అసహనంగా ఉంటుంది. అయినా వ్యక్తపరచలేదు. కారు ఇంటి ముందు ఆగింది. 6 గదుల బంగళా. గదులన్నీ విశాలంగా ఉన్నాయి. ఇంటి చుట్టూ విశాల ఆవరణ. ఇల్లెంత బాగుందో చూసావా అంటూ తల్లి రామ్ కుమార్ చెవిలో గొణిగింది. ఇది వెంకటేశ్వర్లు అవుట్ హౌస్లా ఉంది అంటూ రామ్ కుమార్ చెవిలో గొనిగాడు. ఇంటిల్లిపాది బాగా మర్యాదలు తెలిసిన వారై ఉండాలని తల్లి అనుకుంటే అది అతి వినయమని రామ్ కుమార్ అనుకున్నాడు. వారికి మర్యాదలు మాత్రం ఎంతో బాగా జరిగాయి. రామ్ కుమార్ నిర్లక్ష్య వైఖరిని సీతాపతి గుర్తించినట్లే కనపడ్డాడు. ఆయనకు రవ్వంత అసంతృప్తి కలిగింది. కాబోయే అల్లుడి మనస్సు కుల్లాసం కలిగించాలని ఆయన పాపం చాలా ప్రయత్నాలు చేశాడు. అయితే అప్పటికి వెంకటేశ్వర్లతో సవాల్ చేశాక నాలుగో రోజు రామ్ కుమార్కు బంగారు పిచ్చుక సురేఖ తన చేయి జారిపోతుందన్న భావం అసహనాన్ని పెంచుతుంది. అతడు ముభావంగా విన్నాడు సీతాపతి మాటలు. సీతాపతి అందుకు చిన్నబుచ్చుకున్నాడు. సమయం గడుస్తోంది. మంచి ముహూర్తానికి పెళ్లి కూతుర్ని తీసుకువచ్చి కుర్చీలో కూర్చోపెట్టాడు. అనాసక్తంగానే రామ్ కుమార్ ఆమె వైపు చూశాడు. పెళ్లి కూతురు తల వంచుకొని ఉంది. ముఖం కనిపించడం లేదు. ఆమె కట్టిన గార్డెన్ సిల్క్ చీర చాలా మృదువుగా ఉంది. లేత తామర తూడుల్లాంటి ఆమె చేతులు బంగారు రంగుతో మెరిసిపోతున్నాయి. మెరిసేదంతా బంగారం కాదు అనుకున్నాడు రామ్ కుమార్. సీతాపతి ముఖం అదోలాగుంటుంది. అతడి భార్య లావుగా బొద్దుగా అనాకర్షణీయంగా ఉంది. ఆ ఇద్దరి దాంపత్య ఫలం తన ఎదుట కూర్చొని ఉంది పెళ్లి కూతురిగా. ఆమె ఎలా ఉంటుందో చూచాయగా ఊహించుకున్నాడు రామ్ కుమార్. 50,000 కట్నం, ఘనంగా లాంఛనాలు, వైభవంగా పెళ్లి, ఇవన్నీ తన వంటి సామాన్యునికి అంటే ఆ పెళ్లి కూతురు ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. అందులోనూ ఆమె సీతాపతి దంపతుల ఫలం. రామ్ కుమార్ పెళ్లి కూతుర్నే చూస్తున్నాడు. అదే సురేఖ అయితే సురేఖ ఆధునికంగా అలంకరించుకుంటుంది. ఆమెను చూడగానే మోజు పుడుతుంది. ఆమె చూపుల్లో ఏదో మత్తు. ఓసారి తలెత్తమ్మా అంది రామ్ కుమార్ తల్లి. పెళ్లి కూతురు సిగ్గుపడుతూ తలెత్తింది. రామ్ కుమార్ ఆమె వంకే చూస్తున్నాడు. ఆమె అతన్ని చూసింది. ఒకేసారి రెప్పలు రెపరెపలాడించి చూసి తల దించుకుంది. రామ్ కుమార్ ఉలిక్కిపడ్డాడు. అతడు చూపులు మరల్చుకోలేకపోయాడు. ఆమె ఎవరు? దివ్యలోకాల నుంచి దిగివచ్చిన దివ్యకాంతయా? సురాసుర కమృతం పంచిపెట్టిన మోహినియా? ఆమె ఎవరైనప్పటికీ సీతాపతి దంపతుల కూతురు కావడానికి మాత్రం వీల్లేదనుకున్నాడు. అదే నిజమైతే ఈ సృష్టి విచిత్రాల్లో అదొకటని కూడా అనుకున్నాడు. అతడి దృష్టిలో సురేఖ లేదిప్పుడు. నీ పేరేమిటమ్మా? శోభ అంది పెళ్లి కూతురు. వీణ మీటినట్టు ఆమె స్వరం ఆ రూపానికే శోభనిచ్చినట్టు ఫీల్ అయ్యాడు. రామ్ కుమార్ ముఖభావాలు సీతాపతికి సంతృప్తిని కలిగించాయి. ఆయన మళ్ళీ కాబోయే అల్లుడి పక్కకు చేరి నెమ్మదిగా కబుర్లు ప్రారంభించాడు. తన కూతురి గురించిన విశేషాలు చెబుతున్నాడాయన. శోభ తండ్రిగా సీతాపతి అంటే గౌరవం పెరిగింది రామ్ కుమార్కి. పెళ్లి చూపుల తతంగం పూర్తయ్యాక పిల్ల నచ్చిందా అని తల్లి అడిగినప్పుడు వెంటనే తలూపి ఆమెనే ఆశ్చర్యపరిచాడు. రామ్ కుమార్ వెంకటేశ్వర్లు తనపై విసిరిన సవాలు గురించి, తన తెలివిని పరీక్షించుకోవాల్సిన అవసరం గురించి మర్చిపోయాడు. కతికితే అతకదన్న భయం నాకు లేదు. ఈ రోజుకు మీరు మా ఇంట్లోనే ఉండిపోవాలి అని సీతాపతి బలవంత పెట్టాడు. ఆ సాయంత్రం ఆ ఇంటి ఆవరణలో పూల మొక్కల చాటున రామ్ కుమార్, శోభ ఏకాంతంగా మాట్లాడుకున్నారు. ఆమె తెలివి, చలాకీతనం, వినయం అన్నీ రామ్ కుమార్కు నచ్చాయి. అప్పుడే వెళ్ళిపోతానంటే ఎలా? మీ రాకతో మా ఇంటికి సందడి వచ్చింది. కనీసం మరో 2 రోజులు ఉండాలి అన్నాడు సీతాపతి. పెళ్లి చూపులకైనా మన్నాడు. మీరంతా అభిమానంగా అడుగుతుంటే మాకు ఉండాలనే ఉంది. కానీ అబ్బాయి ఉండనంటున్నాడు అన్నాడు రామ్ కుమార్ తండ్రి. పాపం అతడికిక్కడ కాలక్షేపం కావడం లేదనుకుంటా. ఈ వీధిలోనే నా స్నేహితుడి కొడుకున్నాడు. అతడు భలే సరదా మనిషి. ఒకసారి అల్లుడికి పరిచయం చేస్తాను అన్నాడు సీతాపతి. రామ్ కుమార్ అసలు బాధ వేరు. వారం రోజులు గడువు పూర్తి కాగానే అతడు వెంకటేశ్వర్లను కలుసుకొని, నన్ను వెతుక్కుంటే వచ్చే అమ్మాయిని తప్ప నేను ప్రేమించలేను.
నా తెలివి అందుకు అంగీకరించడం లేదు. ఆమె ప్రియుడెవరో వెతికి మీకు అప్పగించి మీ ఓ జంట మధ్య విలన్గా మారడానికి కూడా నా తెలివి అంగీకరించలేదు. వేరెవరినో గాఢంగా ప్రేమించిన యువతి మనస్సును నా వైపు తిప్పుకోవాలనుకోవడం తెలివి కాదు. నన్ను అలాంటి పనికి ప్రోత్సహించిన మీ వద్ద ఉద్యోగం చేయడం తెలివి కాదు అని చెప్పి ఉద్యోగానికి రాజీనామా ఇవ్వాలనుకున్నాడు. అప్పుడు వెంకటేశ్వర్లు రామ్ కుమార్ వంటి సమర్థుని పోగొట్టుకున్నందుకు విచారిస్తాడు. రామ్ కుమార్ని ఉద్యోగంలో కొనసాగమని బతిమాలుతాడు. రామ్ కుమార్ తన తెలివిని నిరూపించుకుంటాడు. కానీ వెంకటేశ్వర్లు ఇచ్చే ప్రతిఫలాన్ని మృదువుగా తిరస్కరిస్తాడు. అప్పుడు వెంకటేశ్వర్లు ముఖభావాలు చూడడం కోసమైనా ఒకసారి ఆయన్ను కలుసుకోవాలని రామ్ కుమార్ ఆతృత పడుతున్నాడు. అందుకే శోభ ఆకర్షణను కూడా జయించి అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాడు. కానీ సీతాపతి ఇంత అంతా ఆనరాని బలవంతం చేశాడు. శోభ కూడా అతన్ని ఏకాంతంలో వేడుకుంది. రామ్ కుమార్ మనసు ఊగిసలాడుతుంది. వారం రోజుల తర్వాత వెంకటేశ్వర్లకి కనపడకపోతే ఆయన తనను మోసగాడనుకుంటాడేమో, తనపై ఆగ్రహిస్తాడేమో. అప్పుడు తనకి కావలసిన పై చెయ్యి ఆయనదవుతుంది. అలా జరగడం అతనికిష్టం లేదు. రామ్ కుమార్ మనోభావం తెలియని సీతాపతి అతన్ని తన స్నేహితుడి కొడుక్కి పరిచయం చేశాడు. అతడి పేరు కిషోర్. కిషోర్ మహా చదవ మనిషి. మీరు చాలా అదృష్టవంతులు. నిన్ననే నేను ఊరి నుంచి తిరిగొచ్చాను. 2 రోజుల్లో మళ్ళీ వెళ్ళిపోతున్నాను. కొత్తగా ఉద్యోగం వచ్చింది. జాయిన్ అవ్వాలి. మీకు నా కంపెనీ లభించే అదృష్టం ఉండదు అన్నాడు కిషోర్. మాట వరుసకి ఎక్కడ మీ ఉద్యోగం అన్నాడు రామ్ కుమార్. అంతా అనుకోకుండా జరిగింది. ఏదో పని మీద ఊరెళ్ళాను. మా బంధువుకు తోడుగా వెళ్ళి వెంకటేశ్వర్లనే ఆయన కలుసుకున్నాను. ఆయన నా వివరాలు అడిగి ఉద్యోగం ఇస్తాను, చేస్తావా అన్నాడు. ఆయనకు పర్సనల్ సెక్రటరీ, నెలకు 2000 జీతం. రామ్ కుమార్ తెల్లబోయి ఆయనకు పర్సనల్ సెక్రటరీ అంతవరకు లేడా అన్నాడు. ఉన్నాడు, కానీ అతడు ఒకసారి పొరపాటున ఆయన కూతురు పడక గదిలోకి వెళ్ళాడట. అలాంటి పొరపాటును వెంకటేశ్వర్లు సహించడు. అందుకని అతన్ని ఉద్యోగంలో నుంచి తీసేశాడట అన్నాడు కిషోర్. రామ్ కుమార్కు నోట మాట రాలేదు. కిషోర్ మళ్ళీ తనే ఇలా అన్నాడు. ఆయన చాలా తెలివైనవాడు. పాత సెక్రటరీని ఆయన ఉద్యోగంలో నుంచి తీసేస్తున్నట్టు చెప్పలేదట. పరోక్షంగా అతడి తప్పును గురించి వివరించాడట. ఉద్యోగంలో నుంచి తీసేసినప్పుడు 3 నెలల జీతం ఇవ్వాలట. తీసేస్తున్నానని చెప్పకపోయినా 3 నెలల జీతం ఇచ్చేశాడట. బుర్రలో తెలివున్న వాడికెవరికైనా విషయం అర్థమవుతుంది. అతడికా తెలివి లేకపోతే మళ్ళీ వస్తాడట. అతడినప్పుడు నాకు చూపిస్తానన్నాడు. రామ్ కుమార్ తేరుకొని చాలా విచిత్రంగా ఉంది అన్నాడు. విచిత్రమే, ఆ వెంకటేశ్వర్లు చాలా తెలివైనవాడు. నేను అడగకుండానే పాత సెక్రటరీ విషయాలన్నీ ఆయన చెప్పడానికి కారణం నన్ను హెచ్చరించాలని అన్నాడు కిషోర్. అంతే అయ్యుంటుంది అన్నాడు రామ్ కుమార్ అన్యమనస్కంగా. ఇంతకీ వెంకటేశ్వర్లు అంచనా నిజమవుతుందో కాదో, ఆయన దృష్టిలో తెలివైన వాడుగా భావించబడ్డ ఆ పాత సెక్రటరీ తెలివి తక్కువగా నా జాయినింగ్ డేట్కి వస్తాడేమో అని ఆశగా ఉంది. అలాంటి తెలివి తక్కువ వాళ్ళని చూడాలంటే నాకు ఇష్టం. ఎందుకంటే వెంకటేశ్వర్లు వంటి వాడు తన కూతుర్నిచ్చి తన సెక్రటరీకే పెళ్లి చేస్తాడని నమ్మేవాడుంటే అతన్ని నేను చూడడమే కాదు, వీలుంటే మీకు చూపిస్తాను అన్నాడు కిషోర్. అతడితో మాటలు ముగిసాక రామ్ కుమార్ తిన్నగా తల్లి వద్దకు వెళ్ళి, అమ్మ టెలిగ్రామ్ ఇచ్చి నువ్వు మహా ఉపకారం చేశావు, నా తెలివిని నిలబెట్టావు. ఇక మీదట అన్నిటికీ నీవు చెప్పినట్టే వింటాను. ఇంకా నా యజమానిని కలుసుకునే ప్రయత్నం చేయను అన్నాడు. సీతాపతి విషయం విని కిషోర్ చాలా సరదా మనిషి అని చెప్పానుగా, అల్లుడు మనసు మార్చుకుంటాడని అన్నాడు రామ్ కుమార్ తండ్రితో. తను వెంకటేశ్వర్లను కలుసుకోకుండా అక్కడి నుంచి తన సామాను తెప్పించుకోవడం ఎలాగా అని ఆలోచిస్తున్నాడు Ram Kumar. Thank you for watching.